బాలల దినోత్సవం సందర్భంగా శుక్రవారం రెడ్ క్రాస్ ఆఫీస్ నందు రెడ్ క్రాస్ సొసైటీ తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో ఎన్ కృష్ణ సింధూరి సహకారంతో అనారోగ్య చిన్నారులకు పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా management committee chairman doctor G Tarun హాజరై మాట్లాడుతూ చైర్మన్గా ఎన్నికైన తర్వాత మొదటి కార్యక్రమం ఇలా చిన్నారులకు పౌష్టికాహారం అందించడం, వారి ఆరోగ్యంకు సహకరించడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మేనేజ్మెంట్ కమిటీ కోశాధికారి డాక్టర్ జి మహాలక్ష్మి, సభ్యులు ఎం పద్మావతి, బల్లా శ్రీనివాసరావు, బోను రామకృష్ణ, జిల్లా సమన్వయకర్త పి రాంబాబు, పిల్ల నాగపద్మ, ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు పాల్గొన్నారు.
తీసుకొచ్చినందుకు ముఖ్యంగా తల్లిదండ్రులకు ధన్యవాదాలు. మీరు మీరు రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకుంటున్నారని నేను అనుకుంటున్నాను. అదే మా ఏఆర్టీ సెంటర్ వాళ్ళు ఎవరున్నా దగ్గరుండి మానిటర్ చేసి మెడిసిన్స్ అన్నీ టైం టు టైం తీసుకోవాలని చెప్పి చెప్తున్నాను. అండ్ ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు మహాలక్ష్మి గారికిను మరియు మిగతా రెడ్ క్రాస్ సభ్యులు మేడంకి మరియు శ్రీనివాస్ గారికి, పద్మావతి మేడంకి అందరికీ ధన్యవాదాలు. సో ఈరోజే బిల్డింగ్ అది చూడడం జరిగింది. ఇది ఫస్ట్ టైం రావడం ఇది నేను. సో నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన అసిస్ట్ చేసిన వాలంటీర్స్ అందరూ కూడా చాలా thanks. So ఈరోజు ప్రోగ్రామ్ ముగించుకున్నాక మిగతా విషయాలు ఒకసారి మాట్లాడదాం. సో అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే పిల్లలందరికీ.
క్లాప్స్ కొట్టాలేమో, క్లాప్స్ కొట్టలేదా? చాక్లెట్ తినాలా? ఓకే.